ఏపీ మంత్రి అనగాని సత్యప్రసాద్ కు కౌంటర్ ఇచ్చారు వైసీపీ సీనియర్ నేత పేర్ని నాని. అన్ని అనుమతులున్నా బ్యాంకు లోన్లు ఇస్తామన్నా ఏడాదిన్నరగా మెడికల్ కాలేజీ పూర్తి చేయలేదని, ఈ పాపానికి డాక్టర్ సుధాకర్ ఆత్మ మీ అందరినీ పైకి పట్టుకు వెళ్తుందంటూ సెటార్లు వేశారు.
ఎంఆర్ ఆఫీసులో కులం సర్టిఫికెట్టు, ఇంటి ఆఖరికి నివాస ధృవీకరణ సర్టిఫికెట్టు, నేను పుట్టానని నేను బతికున్నానని సర్టిఫికెట్ కావాలంటే కూడా చిల్లర అడుగుతున్నారు అనగాని సత్యప్రసాద్. దాని సంగతి చూడు. ఇక్కడ నర్సీపట్నంలో జనం వచ్చారా, జగన్ ఏం చెప్పాడు, జగన్ తోశాడా, ఇవన్నీ కాదు. పోనీ కనీసం ఆఖరికి నీ నియోజకవర్గంలో కోత మొక్క పేకాట కట్టిపెట్టు, పేకాట మీద డబ్బులు సంపాదించుకు బతికేవాళ్ళు మీరందరూ కూడా జగన్ గురించి మాట్లాడేవాళ్ళ. జనం గురించి ముందు పట్టించుకోండి. ఈ పాపం చూడండి, సంవత్సరంన్నరగా పదహారు మాసాలుగా మీరు నిలబెట్టారు దీన్ని. డబ్బులు రెడీగా ఉంటే బ్యాంకు లోన్లు ఉన్నా కూడా ఇది కట్టద్దు, ఆపేయండి అని చెప్పని మీరు నిలబెట్టారు. ఖచ్చితంగా ఈ పాపాలు మీ వెంట పడతాయి. ఈ పాపాలే కాదు, సుధాకర్ ఆత్మ కూడా మిమ్మల్ని తరిమి తరిమి మిమ్మల్ని అందరినీ కూడా ఒక్కొక్కడిని పైకి పట్టి.